స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, నని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడల పక్షాన నీ కార్యం జరిగించండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నేను ఏ బిడ్డలు నైనా ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి, వారి పక్షాన్ని నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరత నజరేయుడైన యేసునామమున తీర్చబడును గాక తండ్రి. నేను గృహాలు లేని బిడ్డలకి గృహం కట్టుకోవడానికి కావాల్సిన ధనాన్ని సమకూర్చండి అయ్యా. లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామమున లోన్లు శాంక్షన్ అవ్వాలని సహాయం దయచే ప్రతి ఫైలు కదులును గాక. ఆర్థిక ఇబ్బందులని సమస్యలతో బాధపడుతున్న ప్రతి కుటుంబంలో ఆర్థికపరమైన ప్రతి భారాన్నంతా తీసివేయ తండ్రి. నేను భార్యాభర్తల మధ్య శాంతి, సమాధానం, నెమ్మదిని, ఐక్యతని తండ్రి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకునే కృపని దయచేతండి. కుటుంబంలో సమాధానం నెమ్మది లేకుండా ఉంటున్న ప్రతి బిడల పక్షాన్ని నేను వాళ్ళకి శాంతి, సమాధానం, నెమ్మదిని, ఐక్యతని దయచేతండి. నేను కుటుంబాన్ని కట్టండి, బలపరచండి, అభిషేకించుకోండి. కుటుంబంలోనైనా కుటుంబం చుట్టూ నీ అగ్ని ప్రాకారాలు పెట్టండి. కుటుంబంలో నీ రక్షణ సిద్ధపాటు దయచేతండి. రక్షణ లేని బిడ్డకు రక్షణ సిద్ధపాటు దయచేతండి. ప్రతి చంటి బిడ్డకు కావలసిన శక్తిని బలమును దయచేతండి. ప్రతి వృద్ధురాల్ని దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధులకు కావలసిన శక్తిని బలమును దయచేయి. అనాథ పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్కటి నువ్వు దయచే తండ్రి. నీకు స్తోత్రములు దేవానైనా. అయినా ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేతని. ఏ బిడ్డలోనైనా నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి, నైనా ప్రతి ఒక్కరికి మనిషికి ఒక బాధ ఉంటుంది తండ్రి. వారి పక్షాన్ని నీ కార్యాలు జరిగించండి తండ్రి. నైనా ఆర్థిక ఇబ్బందులు సమస్యలకు విడుదల తండ్రి. గర్భిణీ స్త్రీలను దీవించడం, ఆశీర్వదించడం, తగిన సమయంలో నార్మల్ డెలివరీ తెచ్చి డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండాలని సహాయం దయచేతండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. దేశాన్ని, రాష్ట్రాన్ని, పల్లెల్ని, పట్టణాన్ని అభివృద్ధి పరచండి, దీవించండి తండ్రి. దేశాల్లో, రాష్ట్రాల్లో శాంతి, సమాధానం, ఐక్యతని తండ్రి. నాయన పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతని. చదువుకుంటున్న బిడ్డల చుట్టూ నీ కంచివి, రాకపోకల చుట్టూ నీ కాపుదల దయచేతండి. నేను ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జాబు దయచేతని. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నేను వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. నేను గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేతండి. నేను ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ఏ బిడ్డలు ఏ సన్నిధిలో మొరపెడుతున్నారు వారి పక్షాన్ని కార్యం జరిగించి ప్రతి ఒక్కరిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, అభిషేకించుకోమని ఈ ప్రార్థన నీ పాద సన్నిధి తెచ్చుకొని త్వరలో పత్రం తెచ్చమని చూడండి. యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.